Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. అలాగే నిన్న ములకలచెరువు కేజీఎన్ మండిలో టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మనం ములకలచెరువు విషయానికి వెళ్ళిపోదాం. ఇక్కడ నిన్న చూసుకుంటే స్టాక్ వచ్చి 65,220 బాక్సులు అయితే రావడం జరిగింది. 65,220 boxes Mulakalacheruvu KGN market stock. ఇక నిన్న టాప్ రేట్లో చూసుకుంటే 750, 800 ఇవైతే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక యావరేజ్ మార్కెట్ అంతా 400 నుంచి 650, 660 లోపలైతే నిన్న ములకలచెరువు అయితే నడిచింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ వచ్చి ఇంకా అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు ఇంచుమించుగా ఒక 15 నుంచి 20% వరకు అయితే స్టాక్ అయితే పెరిగింది. ఇక్కడ నిన్న 820 రూపాయలు సూపర్ టాప్, 800 కూడా చాలా ఐటాలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నిన్న మంచి క్వాలిటీలు ఉంటే 650 నుంచి 800 వరకు అయితే మదనపల్లి అయితే నడిచింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక అనంతపురంలో కూడా ఈరోజు కొంచెం ఒక 10 నుంచి 20 వేల క్రేట్లు అయితే పెరిగాయి. టోటల్గా ఈరోజు 2,05,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. 2,05,000 boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురంలో 440 రూపాయలు సూపర్ టాప్, మంచి క్వాలిటీలు ఉంటే 250 నుంచి 400 వరకు పలికాయి. ఇక ఈరోజు మదనపల్లి అలా అనంతపురం రెండు మార్కెట్లో దిగుమతి అయితే పెరిగింది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.